దయచేసి తల్లిదండ్రులు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు, చాలా చిన్న పిల్లలండి వీళ్ళు. పారే నీళ్ళకి చేపల కోసం పోయారండి. మేమైతే గట్టిగా తనపై బయటికి లాగేసాము. ఎంత ప్రమాదం అది.
అదేవిధంగా ఇటువంటి కాలువలు పారేటప్పుడు మటుకు బైకు అంటే బైకులు తోలేవాళ్ళు, లేదంటే పొలంలో మేతకెళ్ళేవాళ్ళు ఎవరైనా కూడా నడిచిపోవాలనే సాహసం మటుకు చేయొద్దండి. ఎందుకంటే ఆ వాగులు ఒక్కోసారి విపరీతంగా వస్తాయి. లోతు కూడా కొన్ని అంటే ఆ వాగు పారేటువంటి క్రమంలో గుంట్లు పడి లోపల సుడిగుండాలు కొన్ని అంటే ఉండొచ్చు, చెప్పలేం కూడా. అందుకని మీరు దయచేసి వాగులకి అడ్డంగా మటుకు పోవద్దండి. ఇది మేము మీకు చెప్తున్నటువంటి విషయము. ఇదే విధంగా మీరు చూస్తున్నారు, కొన్ని కొన్ని లోతట్టు గ్రామాల్లో కొన్ని కొన్ని కాలనీలు అయితే కొన్ని మునిగిపోయి కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు ఈ వీడియోలో కూడా చూస్తున్న. అదే విధంగా మటుకు మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఓకేనా? చూద్దాం మళ్ళీ నెక్స్ట్ కూడా, అంటే ఇంకా మళ్ళీ కూడా వర్షం ఉంది అంటున్నారు.
అదేవిధంగా నీటి ఉధృతి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మటుకు ఎవరు కూడా సాహసం చేసి మటుకు నీళ్ళకి అడ్డంగా మటుకు పోవద్దండి. పోయే వాళ్ళని కూడా ఆపేయండి దయచేసి. ఎందుకంటే తెలిసి తెలియక వెళ్తుంటారు. ఇది చాలా ప్రమాదకరం కూడా. మీరు ఎందుకంటే మనం నీటి ప్రవాహాన్ని ఆపాలంటే చిన్న విషయం కాదు. అందులో ఈ వర్షానికి కోసుకున్నటువంటి గోతులు, గుంటలు ఇవన్నీ ఉంటాయి. చాలామంది పిల్లలు కూడా, చాలామంది పెద్దలు కూడా ఈ సరదా కోసం చేపల వేటకు నది ఇది అని పోతూ ఉంటారండి. అలాంటి సాహసాలు చేయొద్దండి. ఎందుకంటే ఇవి పారేటప్పుడు కొన్ని గుంటలు అయితే ఏర్పడతాయి. అందులో లోతు అనేది ఎవరు చెప్పలేవు, గ్రహించలేము. కాబట్టి దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని నేను మీరు మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఈ మ్యాక్సిమం మనకు తెలిసిన కాడికి ఎవరన్నా ఆపదలు ఉంటే మటుకు ఈ వర్షాకాలంలో సహాయం చేయండి. జాగ్రత్తగా ఉండాలండి. Okay, thank you.